Hi friends, welcome back to Women Development Society. చూసేయండి ఫ్రెండ్స్, మార్నింగ్ అంతా ఒక్క లైనింగ్ కావాలన్నా ఒక్క ఫాల్ కావాలన్నా జనాలు వచ్చేసి తీసి తీసి కింద పడేసి వెళ్తారండి. మనకు ఓపిక ఉన్నా లేకపోయినా మళ్ళీ ఇంత నీట్గా సదురుతామా? రేపు మార్నింగ్ వచ్చేసరికి కొద్దిసేపు టెన్ థర్టీ లెవెన్ వరకు బాగుంటాయి. మళ్ళీ ఎవరైనా ఒక్క లైనింగ్కి వచ్చినా ఒక ఫాల్కి వచ్చినా తీసి చిందర వందర వేసి వెళ్తారండి చాలామంది. అంటే మనము చూపించడానికి టైం లేక స్టిచ్చింగ్లో ఉంటాం కాబట్టి ఇలా ఉంటుంది మన పరిస్థితి టైలరింగ్ వాళ్ళది. ఏమంటారు ఫ్రెండ్స్, మీ షాప్లలో కూడా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఎదురైందా? చూసి కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, కంప్యూటర్ మిషన్స్ రెండు రిపేర్ అయ్యాయి. కంప్యూటర్ గిరాకు వచ్చేసి టూ హండ్రెడ్కి ఇస్తారా, వన్ ఫిఫ్టీకి ఇస్తారా, త్రీ హండ్రెడ్కి ఇస్తారా అంటారు. చూడండి ఫ్రెండ్స్, మిషన్స్ రెండు ఖరాబ్ అయ్యి బయట చేస్తున్నాము. మనం ఎన్ని చేసినా మళ్ళీ రిపేర్ వచ్చినప్పుడు చాలా డబ్బులు రిపేర్ కట్టాలి. కస్టమర్స్ దయచేసి అర్థం చేసుకొని కొంచెమైనా కొంచెం రేట్లు అడిగేటప్పుడు జాగ్రత్తగా అడగండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా బాధ కొంచెం అర్థం చేసుకోండి. ఈరోజు ఒక వీడియో అప్లోడ్ చేశాం కదండి, టబ్బులు అన్నీ హండ్రెడ్ రూపీస్కి అట్లా అని. చూడండి, మళ్ళీ ఒక టబ్బు తీసుకున్నాం. ఇట్లా వర్క్ బ్లౌజ్ తింటే పెట్టేస్తే రంధ్రంలో నుంచి ఈ రంధ్రాల నుంచి ఏ కలర్ ఎక్కడ ఉందో చూసి కస్టమర్కి ఇవ్వచ్చు. చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. షాప్లలో టైలరింగ్ షాప్ ఉన్న వాళ్ళు చూడండి, పీకో ఫాల్స్ గిరాకు వచ్చేసి చిందర వందర వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పీకో చేసి పెట్టుకుంటే ఇప్పుడు నైట్ ఎంత అవుతుంది టైం? లెవెన్. చూడండి ఫ్రెండ్స్, టైలరింగ్ చేసే వాళ్ళకి పెళ్ళిళ్ళ సీజన్లో కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఈ టైలరింగ్ వల్ల మనం ఎక్కడికి పెళ్ళిళ్ళకు ఎవరు పిలిచినా వెళ్ళలేకపోతున్నాం. మా స్టూడెంట్స్ ఇద్దరు పెళ్ళిళ్ళు అయితే కూడా వెళ్ళలేకపోయాము. మీ పరిస్థితి కూడా ఎలానే ఉంటుందా అండి టైలర్ షాప్ వాళ్ళది? చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ఎంత సర్దినా మళ్ళీ మనకు ఏదో ఒక రకంగా మళ్ళీ పడుతూనే ఉంటాయండి. గాజులు అమ్మే వాళ్ళం ఇంతకుముందు, చూపించే వాళ్ళు లేక మనకు టైం సరిపోక గాజుల వ్యాపారం బంద్ పెట్టేసామండి. చూసేయండి ఫ్రెండ్స్, పీకో ఫాల్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసుకునే సబ్స్క్రైబ్ సపోర్టు చాలా అంటే చాలా మాకు ఆనందాన్ని ఇస్తుందండి, ఒక బూస్ట్ లాగా, హార్లిక్స్ లాగా. ఎందుకంటే మనం చేస్తున్నది లైక్ చేస్తే అబ్బా అని ఒకటి ఫీలింగ్ వచ్చేస్తుంటుంది మనకు. నేర్చుకునే పిల్లలు ప్లస్ వర్కర్సు, పండగలు, ఇంకేంటి ఎప్పుడైనా డుమ్మాలు కొడతారు కదా. ఇప్పుడు స్కూల్ హాలిడేస్ కాబట్టి ఖచ్చితంగా అందరూ అమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు కాబట్టి ఈ వర్క్ అంతా మనకు తప్పదు ఫ్రెండ్స్. ఏమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.